అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తాడేపల్లి భాగ్యలక్ష్మి మాధవ్ గారు రచించిన పంపకం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆయాసపడుతూ ట్రైన్ ఎక్కింది శారదమ్మ. ఆమె లగేజీ అంతా లోపల పెట్టి తల్లి పక్కనే కూర్చుండిపోయాడు శేఖరం. అతన్నే చూస్తూ మౌనంగా ఉండిపోయింది శారదమ్మ. అమ్మా, వెళ్ళగానే ఉత్తరం రాయి. అన్నయ్యకి టెలిగ్రామ్ ఇచ్చాను, స్టేషన్కి వస్తాడు, భయపడకు. అసలు నేనే వచ్చేవాణ్ణి, నీకు తెలుసుగా మా ఆఫీసరు చండశాసుండని. పైగా రాధ ఒక్కతి పిల్లలతో సర్దుకోలేదు, లేకపోతే. అతని మాట పూర్తి కాకుండానే అంది శారదమ్మ. పర్వాలేదులేరా, ఇప్పుడేమైంది? ఇక్కడ కూర్చుని అక్కడ దిగడం, ఇందులో భయమేముంది? స్టేషన్కి అన్నయ్య రానే వస్తాడు. పైగా నాకు ఇదేమైనా కొత్త? అమ్మాయి జాగ్రత్త, పిల్లలు అది ఒంటరిగా ఉంటారు. ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేయి. అలాగే, నీ ఆరోగ్యం జాగ్రత్త. మాత్రలు కొందామనుకున్నాను, అంతా హడావిడైపోయింది. వెళ్ళగానే ముందు కంటి డాక్టర్కి చూయించుకో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఆపరేషన్ ఎప్పుడు చేస్తారో రాయమను అన్నయ్యని. సరే సరే, రైలు కదిలేటట్లుంది, నువ్వు దిగు. కొడుకుని తొందర చేసింది శారదమ్మ. శేఖరం దిగి క్రింద కిటికీ దగ్గర నుంచున్నాడు. శారదమ్మ అతన్నే చూస్తుంది. ఆమె కళ్ళ నిండా నీరూరుతుంది. శేఖరం ముఖం అలుముకుపోయినట్లుగా కనబడుతుంది. పమిట కొంగుతో కళ్ళు తుడుచుకుని తిరిగి కొడుకుని చూసింది. ట్రైన్ కదిలింది. ఉంటానమ్మా, జాగ్రత్త. అన్నయ్యని వదిన్ని అడిగానని చెప్పు. కదులుతున్న రైలుని పట్టుకొని నడుస్తూనే చెబుతున్న కొడుకుని చూస్తూ అంది శారదమ్మ. ఇక ఉండు నాయనా, జాగ్రత్త. పిల్లలు రాధా ఒంటరిగా ఉంటారు, త్వరగా ఇంటికెళ్ళు. అలాగే. నీళ్లు నిండిన కళ్ళతో కొడుకు కనుమరుగయ్యేదాకా చూస్తూ ఉండిపోయింది శారదమ్మ. మీ అబ్బాయి కనుమరుగై చాలాసేపయింది మా అమ్మగారు. కంట్లో బొగ్గు నలుసులు పడతాయి, తల లోపలికి పెట్టండి. తీయగా వినిపించిన గొంతుకి తల లోపలికి పెట్టి పక్కకి చూసింది శారదమ్మ. ఏ ఊరు వెళుతున్నారు మా అమ్మగారు? హైదరాబాద్ తల్లి. మీరెందాక? నీ పేరేమిటి? మేము హైదరాబాదే వెళుతున్నాం, మా చెల్లి పెళ్ళి. నా పేరు కోమలి. అలాగా అమ్మా, మంచి తల్లి, హైదరాబాద్ దాకా కలిసి వెళ్ళవచ్చు. ఇద్దరూ లోకాభిరామాయణంలో మునిగిపోయారు. మీకెంతమంది పిల్లలు మా అమ్మగారు?
ఉన్నట్లుండి అడిగింది కోమలి. ముగ్గురు తల్లి, ఆడపిల్లలు లేరు. శేఖరం అదే ఇందాక నన్ను రైలెక్కించినవాడు ఆఖరివాడు. పెద్దవాడు రామం హైదరాబాదులో ఉంటాడు. రెండోవాడి పేరు మధు, విశాఖపట్నంలో ఉంటాడు. శేఖరం విజయవాడలో ఉంటాడు. అదే ఇందాక నన్ను రైలెక్కించిన వాడే శేఖరం. ఈ మాట చెప్తున్నప్పుడు ఆమె కళ్ళు మెరవడం గమనించకపోలేదు కోమలి. మళ్ళీ ఎప్పుడు విజయవాడొస్తారు? ఉలిక్కిపడింది శారదమ్మ. అనాలోచితంగా అడిగిన తన ప్రశ్న ఆమెనెందుకు కలవరపరిచిందో కోమలికి అర్థం కాలేదు. కళ్ళెత్తి కోమలి వంక చూసింది శారదమ్మ. శారదమ్మ కళ్ళల్లో ఏవో క్రీనీడలు, ఏదో తెలియని కలవరపాటు. అది గమనించినట్లుగా ఆమెనే చూస్తూ కూర్చుంది కోమలి. ఏమోనమ్మా, మా పెద్దాడి దగ్గర నాలుగు నెలలుండి తిరిగి విశాఖపట్నం వెళతాను. తర్వాత తిరిగి నాలుగు నెలలకి ఆఖరివాడి దగ్గరికి, అంటే విజయవాడ వస్తాను. ఇంచుమించు ఎనిమిది నెలలు పడుతుంది. అప్పటికి అప్పటికి ఆమె ఏదో చెప్పబోయింది. ఇంతలో కాఫీ వచ్చింది. తనొక కప్పు తీసుకొని శారదమ్మకి కూడా ఓ కప్పు ఇచ్చింది. ఎంత వద్దన్నా వినకుండా. నెమ్మదిగా కాఫీ తాగిందామె. హైదరాబాదులో మీ అడ్రస్ చెప్పండి, వస్తాను. ఈసారి కుదరకపోయినా మళ్ళీ మూడు నెలలకు వస్తాను, శ్రావణమాసం నోములకి. కోమలి మాటలకి అడ్రస్ చెప్పింది శారదమ్మ. డైరీలో నోట్ చేసుకుంది కోమలి. మధ్యాహ్నం ఒకటిన్నర అయింది హైదరాబాద్ చేరేసరికి. శారదమ్మ పెద్ద కొడుకు రామం స్టేషన్కి వచ్చాడు. కొడుకుని చూడగానే రైల్లో నుంచే కేకేసింది శారదమ్మ. తల్లి ఉన్న కంపార్ట్మెంట్లోకి వచ్చాడు రామం. తల్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. కొడుకులకి తల్లి మీదున్న ప్రేమకి శ్రద్ధకి కోమలికి ముచ్చటేసింది. వీడేనమ్మా మా పెద్దాడు రామం. ఈ అమ్మాయి బెజవాడ నుంచి నాకెంతో సాయంగా ఉందిరా. అసలు ప్రయాణ బడలికే తెలియలేదు. అలాగా అమ్మా, చాలా thanks అండి. మా తమ్ముడు టెలిగ్రామ్ ఇచ్చాడు. అప్పటినుంచి నాకు చాలా కంగారుగా ఉంది, అమ్మ ఎలా వస్తుందో అని. మీ దయవల్ల ఆమె క్షేమంగా చేరింది కృతజ్ఞతగా అన్నాడు. దాందే ఉందండి, ఒకే కంపార్ట్మెంట్లో ఉన్నాం, ఒకరికొకరు తోడు అంతే. మీరు చాలా అదృష్టవంతులు మా అమ్మగారు, ముత్యాల్లాంటి ముగ్గురు కొడుకులు ప్రశంసగా అంది కోమలి. ఎందుకో మా అమ్మగారి ముఖం కొంచెం పాలిపోయింది. అవునమ్మా, పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు పెద్దలు, అంతే. ఇంకుంటామండి. తల్లి సూట్ కేసు సంచి చేత్తో పట్టుకొని అన్నాడు రామం. ఎప్పుడైనా వీలైతే మా ఇంటికి రండి. అడ్రస్సు మీ అమ్మగారిచ్చారులేండి, వీలైతే తప్పకుండా వస్తాను. ఉంటాను తల్లి కోమలికి చెప్పి కొడుకును అనుసరించింది శారదమ్మ.
చూడు మధు, అమ్మని డాక్టర్కి చూపించాను. ఆమె మానసికంగా చాలా దెబ్బతిన్నదని, పైగా రక్తపోటు కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పారు. ఈ ఆఫీస్ గొడవల్లో పడి నాకు కుదరలేదు. ఇదిగో మందుల ప్రిస్క్రిప్షన్, నేను కొందామంటే వీలు పడలేదు. వెళ్ళగానే కొను, అశ్రద్ధ చెయ్యకు. తమ్ముణ్ణి హెచ్చరించి తమ్ముడితో పాటు రైలెక్కించాడు రామం. రైలు కదిలింది. తేలిగ్గా నిట్టూర్చాడు రామం. మధు! ఆఫీస్కెళ్ళబోతున్న మధు తల్లి పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. మందులు అయిపోయాయిరా, మళ్ళీ సాయంత్రం తెస్తానమ్మా. ఆమెకి ఇంకో మాటకు అవకాశం ఇయ్యకుండా వెళ్ళిపోయాడతను. ఆమెకేం అర్థం అవడం లేదు, ఏం చెయ్యాలో తోచడం లేదు. డాక్టర్ త్వరగా కంటి ఆపరేషన్ చేయించుకోమని పెద్దాడి దగ్గర ఉన్నప్పుడు చెప్పాడు. అప్పుడే నాలుగు నెలలైపోయింది. రామం చేయిస్తానంటూనే అశ్రద్ధ చేశాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు, పొద్దస్తమానం ఆఫీసులోనే ఉంటున్నాడాయే. పోనీ రెండోవాడు చేయిస్తాడనుకుంటే వాడు ఏం మాట్లాడడం లేదు. కన్ను బొత్తిగా కనిపించడమే లేదు. భారంగా నిట్టూర్చింది శారదమ్మ. అమ్మా, అమ్మా గట్టిగా పిలుస్తూ వచ్చాడు మధు. ఏమిట్రా ఆ హడావిడి? నువ్వు త్వరగా బయలుదేరు. రేపు నేనే దింపుదామనుకున్నాను, కానీ అనుకోకుండా నాకు క్యాంపుకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక అన్నీ శేఖర్ చూసుకుంటాడు. నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్కి వస్తానని చెప్పాడు. నేనే టెలిగ్రామ్ ఇచ్చాను. నే వెళితే నిన్ను రైలెక్కించే వాళ్ళెవ్వరూ లేరు, అందుకే. అయితే మరి నా కన్ను ఆపరేషన్? అబ్బా అమ్మా, నువ్వన్నీ చూస్తూనే ఉన్నావు కదా. నాకు నిమిషం తీరిక లేదు. మీ కోడలికి అస్సలు కుదరదు. అన్నయ్య దగ్గర చేయించుకోమంటే నువ్వేమో నా ప్రాణం తీస్తున్నావు. నేను శేఖర్కి చెప్తాలే. ఏమని? అదే ఆపరేషను, మందులు. శారదమ్మ కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా మారిపోయాయి. అంటే నా కన్ను ఆపరేషన్ చేయించమని నీ తమ్ముడికి నువ్వు రికమెండ్ చేస్తావా? మందులు కొనమంటే అక్కడికి వెళ్ళాక చూసుకోవాలా? అంటే నీకేం బాధ్యత లేదా? నీకు నీ పెళ్ళానికి తీరుబడలేదా? అవును, నేనిప్పుడు ఇంత అర్జెంటుగా విజయవాడ ఎందుకు వెళ్ళాలి? అది అది రేపటితో నాలుగు నెలలు అయిపోతాయి కదా, అందుకు. ఓహో అదా, అయితే నా గడువు తీరిందన్నమాట. అందుకా నీ తమ్ముడికి టెలిగ్రామ్ ఇచ్చావు. నేను నా కొడుకు దగ్గర ఉన్నాననుకున్నాను, కానీ గడువు తీరిపోయిందని నాకు గుర్తులేదు. అందుకే నిన్ను ఆపరేషన్ చేయించమని అడిగాను. నన్ను క్షమించు. అమ్మా!
అవునరా, అమ్మనే. అది మాత్రం గుర్తుందిగా చాలు. ఆ మాత్రం గుర్తుంచుకోండి. రేపు నేను గడువు తీరకముందు చచ్చిపోతే పెద్దాడే చెయ్యాలని, అదే మీ బాధ్యతని నన్ను అక్కడికి పంపనక్కర్లేదు. నా ఈ శరీరాన్ని ఏ మున్సిపాలిటీకో అప్పచెప్పండి చాలు. అదేమిటమ్మా, ఇప్పుడు నేనేమన్నానని? అబ్బే, నువ్వేమనలేదురా, నీ డ్యూటీ నువ్వు చేసావు, చాలా సంతోషం. పద, మళ్ళీ రైలు దొరక్కపోతే రేపు నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు పెట్టే భోజనం నేను తినలేను. పద. సిగ్గుతో తల వంచుకున్నాడు మధు. మెత్తని చెప్పు చెంపకి తగిలినట్లుగా ఉంది. ఇక అక్కడ నిలవలేక బయటికెళ్ళిపోయాడు మధు. విరక్తిగా నవ్వుకుంది శారదమ్మ. ఇవిగో నీ మాత్రలు, జాగ్రత్తగా వేసుకో. ఇవి బీపీ ట్యాబ్లెట్లు, రోజుకొకటి. ఇవి నిద్రకి. నీకు నిద్ర పట్టడం లేదన్నావుగా, పొద్దున అన్నం తిన్నాక ఒకటి, రాత్రి పడుకునే ముందు ఒకటి. నీ కోడలికిస్తే పిల్లల గోల్లో ఒకదానికొకటి ఇస్తుంది, అందుకే నీకిస్తున్నాను, జాగ్రత్తగా వేసుకోమ్మా. మరి నా కంటి ఆపరేషన్? నువ్వే చూస్తున్నావుగా, దానికి నెల తప్పిన దగ్గర నుంచి ఒకటే మందులు, పిల్లల స్కూల్ ఫీజులు, పుస్తకాలు. కొంచెం గుక్క తిప్పుకున్నాక చేయిస్తాను. ఎంత కాదన్నా నాలుగు వేలవుతాయి. మళ్ళీ పురుడు ఖర్చులు. ఏమిటో అంతా అయోమయంగా ఉంది. ఈ మాత్రలు మందులు కూడా తెలిసిన షాపులో అప్పు చేశాను. అయినా మధు దగ్గర ఉన్నప్పుడు చేయించుకుంటే పోయేదిగా, వాడికి చిన్న సంసారం, ఖర్చు తక్కువ. ఇంకా రామం మాటలు చెవికెక్కడం లేదు శారదమ్మకి. అవాక్కయ్యి అలాగే గోడ కంటుకుపోయింది రామం వెళ్ళింది కూడా గమనించకుండా. ఆమె మనసంతా భర్త సాన్నిధ్యంలోని గతాన్ని నెమరు వేసుకుంటుంది. దానిలో ఉన్న సంతృప్తి ఆమెకొక్కదానికే తెలుసు. రామం, నీకిలా ఉత్తరం రాయవలసి వస్తుందని, నేనింత నరకయాతన పడతానని నాకు తెలీదు. కానీ నా మనసులో బాధ నీకు తప్పకుండా తెలియాలి. పెద్దవాడివి, బరువు బాధ్యతలన్నీ నీవే, ఓపిగ్గా చదువు. మీ నాన్నగారు బ్రతికున్నప్పుడు కష్టం అంటే ఏమిటో నాకు తెలీదు. ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎన్నో చెప్పేవారు. ఆస్తి, ఇల్లు మొత్తం నా పేర పెడతానని, నా తదనంతరం మీకు చెందాలని. కానీ నేను అందుకు ఒప్పుకోలేదు. నా రక్తం పంచుకు పుట్టిన మీరు నన్ను నిర్లక్ష్యం చెయ్యరని ఆయనతో దెబ్బలాడాను. అంతేకాదు, ఆస్తి మొత్తం మీ ముగ్గురి పేరా రాయించాను. శారదా, నీకు తెలీదు, నువ్వొట్టి వెర్రి బాగులదానివి. నేను లేకపోతే నువ్వెలా బ్రతుకుతావో నాకు భయంగా ఉంది. నువ్వు చెప్పేది నాకు అర్థం కావడం లేదు. ఈ రోజుల్లో డబ్బు డబ్బు, దాని ముందే బంధుత్వం నిలబడదు, ఒక స్వార్థం తప్ప. కడుపున పుట్టిన బిడ్డలు కూడా మనల్ని లక్ష్య పెట్టరు. నా మాట విని కనీసం ఇల్లన్నా నీ పేర ఉండని.
గయ్యమని లేచాను ఆయన మీదకి. నా పిల్లల ఇల్లు నాది కదా, లేనిపోని అనుమానాలతో మీరే అంటున్నారు గాని గోరుముద్దలు తినిపించిన ఈ అమ్మని వారు మర్చిపోరు. నా బిడ్డలు ముగ్గురు మూడు రత్నాలు, వారే నాకు లక్షల ఆస్తి. అయినా తీరిగ్గా కూర్చుని ఇలాంటి అశుభం మాటలు ఎందుకు పలుకుతున్నారు? తదాస్తు దేవతలుంటారు, ఇంకా చాలించండి. మీరు పిల్లలు చల్లగా ఉంటే నాకదే పదివేలు, ఇంకా మాట్లాడొద్దు. ఇలా మీ నాన్నని ఎదిరించాను అంతే. నా మాట కాదనలేక మొత్తం మీ ముగ్గురి పేర రాసేశారు. ఆస్తిని మీ పేర రాసిన సంవత్సరానికే ఆయన నన్నొదిలి వెళ్ళిపోయారు. రామనాథం గారు పోయి అప్పుడే నెల తిరిగింది. పెద్ద కొడుకు రామం అన్నదమ్ముల్ని దగ్గరగా పిలిచి కూర్చోబెట్టుకున్నాడు. తల్లిని కూడా కూర్చోమన్నారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న శారదమ్మకి కొడుకులు ఎందుకు పిలిచారో అర్థం కాలేదు. అయినా వచ్చి కూర్చుంది. చూడు మధు, రేపటితో నా లీవ్ అయిపోతుంది. మరమ్మ సంగతి? అతని మాట పూర్తి కానే లేదు. అదే ఆలోచిస్తున్నానన్నయ్యా, నాకింక లీవ్ లేదు మరి అన్నాడు మధు. ఏం చేద్దాంరా? శేఖరాన్ని అడిగాడు రామం. నాకేం తెలుసు అన్నయ్యా, మీరేం చెప్తే అదే, తప్పించుకున్నాడు శేఖరం. అమ్మని నేను తీసుకెళ్తాను, నాలుగు నెలలు నా దగ్గరే ఉంటుంది. తర్వాత మధు దగ్గరికి పంపుతాను, ఆ తర్వాత నీ దగ్గరికి. అప్పటిదాకా కొడుకుల సంభాషణ వింటున్న శారదమ్మ ఉలిక్కి పడింది ఈ మాటలకి. నేనెక్కడికి రాన్రా, మీ నాన్నగారు వదిలిన ఈ ఇంటినే అంటిపెట్టుకుంటా. దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. భలే దానివమ్మా, ఒక్కదాన్ని వదిలి మేమెలా ఉంటాం? మాతో పాటే నువ్వును. అదీగాక ఈ ఇల్లు ఇంకెందుకు, బేరం పెట్టేశాం. అందరం తలోదారి అయ్యాక ఇంటిని ఎవరు చూస్తారు? ఎలాగో మా ముగ్గురి పేర రాశారుగా, మిగతా డబ్బులేసుకొని ఎవరికి వారు తలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుంటే సౌకర్యంగా ఉంటుంది. హాయిగా నువ్వు ముగ్గురు దగ్గర ఉండొచ్చు అనర్గళంగా చెప్పేశాడు రామం. తెల్లబోయింది శారదమ్మ. తనకి తెలియకుండా, తన ప్రమేయం లేకుండానే ఇల్లు బేరం పెట్టారు. తననన్నింటితో పాటు తలకు నాలుగు నెలలు పంచుకున్నారు. ఈ నిజాన్ని ఆమె సున్నితమైన మనసు ఇముడ్చుకోలేకపోతుంది. అయితే అన్నయ్య, ముందు అమ్మని నీతో తీసుకెళతావన్నమాట. ఈలోపు నేనక్కడ వీలుగా ఉన్న ఇల్లు చూసుకుంటాను. అసలే విజయవాడలో ఇల్లు దొరకడం ఓ యజ్ఞం లాంటిది, శేఖరం తేలిగ్గా అన్నాడు. అద్దిల్లెందుకురా, ఏదో ఒకటి కొనుక్కో, ఎన్నాళ్ళు అద్దె కొంపల్లో ఉంటాం, పెద్దరికంగా సలహా ఇచ్చాడు రామం. అలాగే అన్నయ్యా, అపర లక్ష్మణుడిలా సమాధానం చెప్పాడు శేఖరం. శారదమ్మకేం వినిపించడం లేదు. నువ్వొట్టి వెర్రుబాగులు దానివి శారదా, ఇల్లన్నా నీ పేర ఉండని. భర్త మాటలు, ఆయన రూపం ఆమె కళ్ల ముందే తిరుగుతూ ఉన్నాయి. నిర్జీవిలా అలాగే కూర్చుండిపోయింది.
అలా పంచబడిన నేను మీరెలా చెబితే అలా విన్నాను. ఏ టైంకి ఏ మాత్ర వేసుకోవాలో, ఏం చేయాలో కూడా మీరే నిర్ణయించి చెప్పేవారు. నన్ను నేను మరిచిపోయిన మరబొమ్మలా తయారు చేశారు. కన్నబిడ్డల్ని బాధ పెట్టలేక మీరేది చెబితే అదే చేశాను. ఏ కొడుకు దగ్గర గడువు ఎన్నాళ్ళో కూడా తెలియకుండా మీరు రైలెక్కించినప్పుడే ఎక్కాను. కానీ కానీ నా కంటి ఆపరేషన్ మీ అందరికీ సమస్యగా పరిణమించినప్పుడు మీరు మాట్లాడే మాటలు అంతే. అప్పుడు నాకు అర్థమైంది మీ ముగ్గురికి నేను భారమయ్యానని, వీలైనంత త్వరగా తప్పుకోవాలని. ఎలా ఎలా ఎలా? వెంటనే ఒక ఉపాయం తోచింది. అదే ఆచరించాను. బ్రతికినన్నాళ్ళు అందరితో మంచి అనిపించుకున్న నేను చావులో వెలితి పడదలుచుకోలేదు. నా ముగ్గురు కొడుకులు మూడు రత్నాలుగానే మిగిలిపోవాలని నాలో బాధని నేనే దిగమింగుకున్నాను. కానీ నా బాధ నన్నే దహిస్తోంది. అందుకే నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. భగవంతుడు నాకిద్దరు కొడుకులనిచ్చినా ఆస్తితో పాటు నా రెండు కళ్ళు పంచుకుని ఆపరేషన్ చేయించేవారు. కాలాన్ని పంచుకున్నట్లుగా నాకు మూడు కళ్ళు లేవు. అందుకే తెగని ఆ పంపకం వల్ల మీకు బాధ కలగకూడదనే ఈ నిర్ణయానికి వచ్చాను. కంటి చూపు లేకుండా నేను బ్రతకలేను. బతికి మీకింకా భారం కాలేను. అందుకే అందుకే మీరు కొనిచ్చిన నిద్ర మాత్రలు పొదుపుగా వాడుకుంటూ రోజుకొకటి చొప్పున దాచుకున్నాను. బ్రతుకులోనే కాక చావులో కూడా నేను అదృష్టవంతురాలనని అందరూ చెప్పుకునేటట్లు చేశాను. మీ మీద నింద పడకూడదని నా బిడ్డలు కోడళ్ళు రత్నాలనే చెప్పుకునేటట్లు చేశాను. బాధపడకు. నా జీవితాన్నే గుణపాఠంగా చేసుకుని మీరన్నా నడుచుకుంటారనే ఇది రాస్తున్నాను. వృద్ధాప్యంలో ఒకరికొకరు తోడుగా ఉండాల్సిన భార్యాభర్తల్ని పంపకం పేరుతో విడదీయకండి. ఒట్టిపోయిన గోమాతని కసాయివాడి కమ్మినట్లుగా తోడు పోగొట్టుకున్న తల్లిదండ్రుల్ని పంచుకోకండి. మీకోసం మీరు పుట్టిన దగ్గర నుంచి తమ చీము నెత్తురు దారపోసిన ఆ దేవతల్ని నిర్లక్ష్యం చేయకండి. ఈ నా సందేశాన్ని అర్థం చేసుకో. పెద్ద కొడుగ్గా నీ చేతుల మీదే పోవాలనే దురాశని చంపుకోలేక ఇన్నాళ్ళు ఆగాను. రేపటితో నా గడువు నీ దగ్గర కూడా అయిపోతుంది. ఇంకెవరికీ భారం కాని దీవెనలతో మీ అమ్మ. ముగింపు. నా దహన సంస్కారాలకి మాత్రం మీరు పంచుకోవద్దు. నా నగలు వాడుకోండి. తమ తప్పు తమకి తెలిసి కూడా కన్న తల్లిని నిర్లక్ష్యం చేసి తమ స్వార్థంతో ఆమె జీవితాన్నే బలి తీసుకున్న సంగతి అర్థం కాగానే భోరున ఏడుస్తూ తల్లి మీద వాలిపోయాడు రామం, తన పాపానికి నిష్కృతి లేదనుకుంటూ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన తాడేపల్లి భాగ్యలక్ష్మి మాధవ్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.